అందరికీ నమస్కారం అండి. నేను విడాల హెల్త్ గణేష్ని మాట్లాడుతున్నాను. ఎవరైతే మొన్న విఆర్ఎస్లో రిటైర్ అయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా Health Cards మేమే మా టీం వచ్చి అక్కడ టిఎన్డిసి బిల్డింగ్ దగ్గర మీకు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. ఫ్రైడే అంటే శుక్రవారం తొమ్మిదో తారీఖున పది గంటల నుంచి ఐదు గంటల లోపు ఎవరైనా అక్కడికి వచ్చి మీ కార్డ్స్ మీరు తీసుకొని వెళ్ళవచ్చును. క్లెయిమ్ గురించి అది కూడా డౌట్లు అడిగితే అక్కడ చెప్తారు మీకు. అట్ the same time శుక్రవారం ఎవరైతే రాని పక్షంలోని నెక్స్ట్ మళ్ళీ ఎప్పుడు వస్తామో మళ్ళీ మీకు మేము తెలియచేస్తాము మీ గ్రూపుల ద్వారా.
Visiting card, visiting
and మా అడ్రస్ కూడా మీకు తెలియచేస్తాము, క్లెయిమ్ ప్రాసెస్ కూడా చెప్తాము.
వచ్చింది.
అందరూ కూడా వీలైనంత ఎక్కువ మంది విఆర్ఎస్ ప్రత్యేకంగా ఒక్క విఆర్ఎస్ తీసుకున్న వాళ్ళు అండ్ థర్టీ ఫస్ట్ మార్చిన రిటైర్ అయిన వాళ్ళు మాత్రమే రావాల్సిందిగా కోరుతున్నాము. మిగతా వాళ్ళు ఎవరికి కూడా ఫిజికల్ కార్డ్స్ ఇవ్వము. ఓన్లీ విఆర్ఎస్లో రిటైర్ అయిన వాళ్ళు, థర్టీ ఫస్ట్ రిటైర్ అయిన వాళ్ళకి మాత్రమే కార్డ్స్ ప్రస్తుతానికి వచ్చాయి. అవి మేము వచ్చే శుక్రవారం తొమ్మిదో తారీఖున టిఎన్డిసి బిల్డింగ్లోని డిస్ట్రిబ్యూషన్ చేస్తాము.
Don't forget to like, subscribe and share the videos.